హాయ్ హాయ్ ఫ్రెండ్స్, కొరుకుతాదేమో. ఏ చిలుక ముప్పై చెప్తావా ఇరవై చెప్తావా? ఇరవై ఎల్లాంక ముప్పై ఇచ్చిల్లే.
దాన్ని ఆఫ్ చేయదాన్ని.
వాయబ్బా, ఏమన్నా కావాలి నానికే పండు?
ఏం పండిస్తావమ్మా? పేరు మీద
సీతారాములా కొత్తగా వచ్చింది.
కొత్తగానా? నీ పేరు మీద అట్లా వచ్చిందమ్మా. నీ పేరు మీద చెప్పాలంటమ్మా, నోట్ల మాట ఏ మాట దాచుకోమ్మా, ఏ మాట ఉన్నా మనుషుల మీద మాట్లాడతావు, మనుషుల మీద పలకరిస్తావు, అవునా లేదా? డబ్బు ఉందని మాత్రం ఆశపడవు, లేదని మాత్రం బాధపడవు, ఉన్నా లేకున్నా ఒకేలాగుంటావు. నీకంటూ బంధువుల సాయం, బయట వాళ్ళ సాయం ఎవరు సపోర్ట్ లేదమ్మా. మీరు ఏదేమనుకున్నా ఒంటరిగా సాధించాలి, ఒంటరి ఎదగాలి. ఒకరు వచ్చి మిమ్మల్ని మంచి చెడిపి ఆదుకొని సాయం చేసి నిలబడే వాళ్ళు ఎవరు లేరమ్మా. మంచి కానీ చెడు కానీ మీరే చూసుకోవాలి, అవునా లేదమ్మా? కానీ నీ భర్త ఒకటే కష్టపడుతున్నాడు అంటే నీ మనసు నుంచి ఆగడం లేదమ్మా. నేను కూడా ఏదో ఒకటి వర్క్ చేయాలా, భర్తకి సపోర్ట్ ఇవ్వాలా, సంసారం ముందు తీసుకోవాలని ఆలోచన ఉంది. భర్త మీద ప్రేమ ఉంది కానీ ప్రేమ నీ భర్త అర్థం చేసుకోలేకపోతున్నాడు. నిజమా అబద్ధమా?
అబద్ధం.
ఏది అబద్ధం?
ప్రేమ అర్థం చేసుకోవడం అబద్ధం.
ఏమ్మా
నా ప్రేమ అర్థం చేసుకోకుండా అంటే కదా, అది అబద్ధం.
ఏది నిజం? అలా కదా, అలా కదా మనం చెప్పేది. మీకు భార్య భర్తల మీద సంసారం విషయంలో ప్రేమ ఉంది, కానీ జనాలు ఏంటంటమ్మా, కొందరు మీ గురించి ఆయనకు లేనిపోని డోట్లు పెట్టి, ఆయన గురించి నీకు లేనిపోని డోట్లు పెట్టి మీ సంసారాన్ని కొంతమంది విడకట్టలా దూరం చేయాలని కొందరు లేనిపోని నిందలు వేయాలని చూసినారమ్మా. అవి మీ ప్రేమ గట్టిగా ఉండడం వల్ల విడలేకపోయిందమ్మా అని చెప్తున్నా. అలా కావాల్సిందా లేదా నీ విషయంలో? కానీ ఇప్పుడు నీ విషయంలో అంటమ్మా, నీ భర్త గురించి, ఇల్లు గురించి, ఒక పిల్లల చదువు, లైఫ్ గురించి కొద్దిగా ఆలోచన చేస్తున్నావు, అవునా లేదా? సంతానం అంతా నీ దేవుడు పెట్టిన ఐదు మంది ఉండాలి. ఫస్ట్ సంతానం కొడుకు ఉండాలి. ఎవరున్నారమ్మా?
ఫస్ట్ సంతానమా? రాంగ్.
ఎదురా
ఫస్ట్ సంతానం కొడుకు కాదు నాకు.
ఫస్ట్ సంతానం కొడుకు ఉండాలమ్మా, అనుకోకుండా లక్ష్మి కలగాల అంటున్నా.
అంటే
ఇప్పుడు నీ విషయంలో అదృశ్య రేఖలో ఫస్ట్ సంతానం కొడుకు ఉండాల్సింది, అనుకోకుండా లక్ష్మి కలగకుండాలమ్మా అని చెప్తున్నా. అలాగా ఎవరు పాపనా బాబునా
పాప ఇప్పుడు లేరులే.
చెప్తున్నావా? అదృశ్యం లేదమ్మా నీ విషయంలో, ఏది సంతోషం లేదంటున్నా అలాగా. కానీ ఇప్పుడు నువ్వేమనుకున్నావంటమ్మా జీవితంలో, నేను పొద్దుంట్లో ఎలా బతికినానో, ఎలా పేరు సాధించినానో, పొద్దుంట్లో అత్తారింట్లో కూడా అలా బతకాలి, అలాగనే పేరు సాధించాలనుకున్నాను. నీ భర్తకి సపోర్ట్ చేస్తున్నావు, ఇల్లుని, పేరుని, ఇంటిని, స్థానం ఒక ఒక అడుగు ముందుకు తీసుకెళ్తున్నావు, అవునా లేదా? కానీ జీవితంలో ఇట్లా ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంతా మంచిగా జరిగి మంచిగా నిలబడితే కన్నా ఫ్యామిలీతో కలిసి వచ్చి ఒక దేవస్థానం వెళ్ళాలనుకున్నావు, అవునా లేదా? అన్నీ కలిసి వస్తే కొన్ని పనులు అయిపోతే జరిగి మంచిగా అయితే కన్నా, అవునా లేదా?
ఒక దేవస్థానం నమ్ముకున్నావు ఫ్యామిలీతో పోవాలని నమ్ముకున్నావా లేదమ్మా?
ఉమ్.
ఆ నమ్ముకున్న దేవస్థానం పోయిరాపమ్మా. నీ మనసులో మాట ఏమైనా కోరుకోమ్మా, అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఉమ్.
ఇప్పటికైతే ఇబ్బంది పడాల్సింది, సమస్య పడాల్సింది అయితే అవసరం లేదులమ్మా. నీకు ఫ్యూచర్లో కూడా ముందు స్థానం కూడా అన్నీ బాగానే ఉన్నాయి. గండాలు అయితే ఏం లేవు, దోషాలు అయితే ఏం లేవు. పోయిన ఉగాది నెలకే నీకు అంతా తొలిపోయినాయి, గండాలు దోషాలు గ్రహాలన్నీ తొలిపోయినాయి. ఈ సంవత్సరం నుంచి నీ దారి అయితే మంచిగా ఉందిలమ్మా. ఇంకా ఫ్యూచర్లో కూడా నీకు అన్ని మంచి రోజులు ఉన్నాయి, మంచి మంచి ఆలోచనలే కలిసి వస్తాయి.
ఉమ్.
నష్టం అయితే ఏం లేదులమ్మా. ఏమైనా డౌట్ ఉందా అడుగు.
ఉమ్. ఏం లేవా? అంతేనన్నా? ఇంకా
పంచాంగం బుక్ తీయాలమ్మా నీకు ఏడు మీద తీస్తా చెప్తాను.
ఇంకా ఎక్కువ వద్దులేనా, నేను నాకు ముందే అనుమానాలు ఎక్కువ.
నీకు అనుమానాలు పెట్టకుండానే చెప్తాను సరేనా?
అనుమానం అసలు ఇంకా ఏం లేవులే, జస్ట్
అయిన వాళ్ళు సాయం చేయరని నువ్వు
ఎవరు?
ఈమెకు అయిన వాళ్ళు సాయం చేయరన్నారు అన్నావు.
నేను అలా చెప్పలేదమ్మా. బంధువుల సాయం కానీ బయట వాళ్ళ సాయం కానీ ఎవరు సపోర్ట్ లేదు.
లోనే అడిగితే అడిగేది.
సర్లే అమ్మా అడుగు. నీ పుట్టినరోజు సాయం చేస్తారులే, లేదని కాదులేను. ఏమన్నా నువ్వు అడుగు ఏమన్నా. చూడు పెళ్లి బలం, సంసారం ఎట్లా ఉంది, ఫ్యూచర్ ఎట్లా ఉంది, లైఫ్ ఎట్లా ఉంది చెప్తా.
ఆ పిల్లానికి పెళ్ళి అవుతుందో లేదో చెప్పు.
అదే చెప్తాను.
పెళ్ళి కాదు కానీ ఒకటి అనుకుంటున్నాడు వాడు మనసులో.
అదే చెప్తాను. చిలకది తీపిస్తే అదే చెప్తాను. చిలకది తీపిచ్చి
తీపి
పెట్టు చెయ్యి.
మళ్ళా కొట్టాల.
మళ్ళా ముప్పై వేలు. వాయబ్బా, ఏమన్నా కావాలి నానికే పండు?
ఏం పండిస్తావమ్మా?
జాంకాయ తెంపి తీసుకురా.
ఒక రెండు పంపినా మంచివి చేసి రెండు తిను.
పచ్చివి తింటావా?
పలుకుతుంది మిమ్మల్ని.
ఏమి ఇటు చేస్తివే? హాయ్ చెప్పు, హాయ్ అను. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. కొరుకుతాదేమో. చిలకదో శిష్యం.
అది వేడి తీయమ్మా ముందు. నువ్వు ఏం చేస్తావు? ఛానల్ పెడతావా?
లేదన్నా చూసుకోనికే మళ్ళా. మా ఆయన మా ఆయన పరిస్థితి అయితే అట్టుంది, నాదేమో కొంచెం, మా ఆయనదేమో దండిగా. నేను నువ్వు చెప్పించుకోమని చెప్పి తినా, నేను చెప్పించుకున్నా. ఏందా నీ గురించి ఏందేందో చెప్పినాడు, ఏనేందో చెప్పినాడు కళాతమ్మ వాని గురించి.
ఏమి?
వానికి ఒక పిల్ల ఉందంట,
ఉమ్,
లవ్ చేస్తున్నాడంట,
ఉమ్,
మోసం చేసిందంట ఆ పిల్లవాడిని,
మోసం చేస్తాను.
మోసం చేసిందంట, ఈ ఇల్లు రాపించుకుంటుందంట.
ఏంరా?
మళ్ళీ నీ పొలం రెండు ఎకరాలు రాపించుకుంటుందంట. ఇంకా ఏం లే, ఇంక అంతా ఏం ఉండదు ఇంకా మీకు. మొత్తం రాపించుకొని తిరుపతికి పంపించాది.
రేపటికా?
తిరుపతి గుండు కొట్టించుకొచ్చుకోపోరని తిరుపతి పంపించాది. ఏమిరా ఏంది దావీదు ఉత్తన్నం తినిపోయినాడేమో. జాంకాయ తెంపి తీసుకురాపో.
ఒక రెండు పంపిన మంచివి చూసి రెండు తింటా.
పచ్చివి తింటావా?
పలుకుతుంది మిమ్మల్ని.
ఏమి ఇటు చేస్తివే? హాయ్ చెప్పు, హాయ్ అను. చిలకదో శిష్యం.
అది వేడి తీయమ్మా ముందు. నువ్వు ఏం చేస్తావు? ఛానల్ పెడతావా?
లేదన్నా చూసుకోనికే మళ్ళా. మా ఆయన మా ఆయన పరిస్థితి అయితే అట్టుంది, నాదేమో కొంచెం, మా ఆయనదేమో దండిగా.